కళ్యాణ్ రాజు దగ్గరకు వచ్చి, అన్నయ్య మనం చేసేది ఇంకేమీ లేదు, వదినకి అబార్షన్ చేయించడమే. వదినకి అబార్షన్ చేయించాలి అన్నయ్య, ఆ అబార్షన్ చేయించితేనే మనం సేఫ్ అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాట వినగానే రాజు అయితే ఏం మాట్లాడుతున్నావురా, నా బిడ్డను నా చేతులతో నన్నే చంపుకోమని అంటున్నావా అని చెప్పి రాజు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే కనీసం వదినైనా బ్రతికించుకుందాం అన్నయ్య, ఒకసారి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, అబార్షన్ చేస్తే వదిన అయినా ప్రాణాలతో బయటపడుతుంది, లేదంటే ఇద్దరికీ డేంజర్ అని డాక్టర్ మరీ మరీ చెబుతున్నారు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాట విని రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి అబార్షన్ చేయించడానికి ఇష్టం లేక అది చేయించే పరిస్థితి వస్తుందని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇంటికి వెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళగానే కావ్య రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అలా కావ్య నిద్రపోతూ ఉండగా రాజు వెళ్ళి కావ్య కడుపు మీద చేయి పెట్టి, నీకు ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటానని మాట ఇచ్చాను, కానీ నిన్ను నేనే చంపవలసి వస్తుంది, కావాలనే నిన్ను బయటకు తీసి చంపేయాల్సి వస్తుంది, నన్ను క్షమించు, ఈ నాన్న మాట తప్పుతున్నాడు అంటూ కళావతి కడుపు మీద చెయ్యి వేసి రాజు మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కళావతి అలా నిద్రపోతూనే ఉంటుంది. ఇక రాజు అయితే ఆ కడుపులో బిడ్డని ఎలాగైనా తీసేయాలని, అబోషన్ చేయించాలని ఫిక్స్ అయిపోతాడు. ఇక దాంతో కావ్యకి ఆ విషయం తెలియక తన కడుపులో బిడ్డను ప్రేమగా మోస్తూ తనైతే ఎన్నో ఆశలు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రాజు మాత్రం కావ్య కావ్య కోసం బిడ్డని తీసేయాలని, బిడ్డని ఎలాగైనా అబోషన్ చేసి బయటకు తీసేస్తే కావ్య కొన్ కావ్య అయినా ఆరోగ్యంగా ఉంటుందని రాజు అయితే నిర్ణయం తీసుకుంటాడు. ఇక అబోషన్ చేయించడానికి రాజు అయితే కావ్యని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు.